మా ఫ్రెండ్స్ ఎంతమంది గిఫ్ట్లు ఇచ్చారు.
మేము ఇచ్చింది తక్కువేలేండి. హ్యాపీ బర్త్డే లక్ష్మి గారు.
థ్యాంక్స్ అండి.
థ్యాంక్స్ అమ్మా, గాడ్ బ్లెస్ you.
ఓకే అండి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి.
వచ్చినందుకు చాలా thanks
Okay
మమ్మల్ని ప్రేక్షకులకు పరిచయం చేస్తున్నారండి.
అందరూ కూడా లక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపండి ఫ్రెండ్స్. ఓకే ధనా గారు, లీలా లీలా లీలావతి అన్నమాట.
hi Subhamani గారు.
శుభామణి గారు అందరికీ తెలుసు.
నేను తెలుసు అందరికి
మా ఆవిడ ఎందుకు తెలియదండి, భలే వాళ్ళనే. మా ఆవిడ అందరికి ఫేమస్, మంచి యాక్టర్ కదా.
అండి మీ ఇళ్ళల్లో కూడా ఎవరిదైనా పుట్టినరోజు అయితే చెప్పండి మేమే వస్తాము.
ఇందాక లే ఎవరు అడ్డొస్తే ఆమె చూసి చెల్లి సైకి చేస్తున్నా అంటున్నారు కదా
హాయ్ ఫ్రెండ్స్ మీరు కూడా మాలో కలవాలనుకుంటే అందరు రావచ్చు.
ఆ.
గట్టిగా కుమ్మొచ్చు కదా.
అని గిఫ్ట్ ఇస్తానండి ఏంది శుభమణి గారు లీలా గారు తరుణ్ గారు ధనలక్ష్మి గారు
థ్యాంక్స్ అండి. తను మా ఫ్రెండ్ అండి తను కూడా
ఆ, ఇదిగోండి హ్యాపీ బర్త్డే
అందరూ వచ్చారు ఫ్రెండ్ పుట్టినరోజు చేసుకోవడానికి.
ఒకే బాక్స్ మార్చి మార్చి ఇస్తున్నారు ఏంటండి
ఎవరు తెచ్చారు ఇది?
అన్నయ్య
హ్యాపీ బర్త్డే.
థ్యాంక్స్ అండి. ఇదిగో తన ఫ్రెండ్, తన ఫ్రెండ్ బాగా దోస్తులండి.
దోస్తులు దోస్తులు
శుభమణి గారు వచ్చినందుకు చాలా thanks అండి
హాయ్ అండి హాయ్ అండి మేమందరం అయితే చాలా సంతోషంగా ఎప్పుడు
ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలనుకుంటున్నాం చిన్నగా మాట్లాడు ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలని మేము దేవుణ్ణి ప్రార్థించమని మీ అందరిని అడుగుతున్నాం.
అసలు ఇలా కూడా జరిగిద్దని పుట్టినరోజు నేను కల్లో కూడా అనుకోలేదండి, ఇలా కూడా జరిగిద్దని అవునండి ఆశీర్వాదించండి అందరినీ
అందరికి హ్యాపీ బర్త్డే అండి హ్యాపీ బర్త్డే చెప్పు
అందరికి కాదు అందరికి కాదు ఆ ఒక్కదానికే అందరికి కాదు హ్యాపీ బర్త్డే.
ల- లక్ష్మి గారికి లక్ష్మి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
కాదులేండి సంతోషంలో.